Hello friends, welcome to ELIP property. Friends, మన మదీనాగూడ చందానగర్ లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GHMC approved Standard-alone అపార్ట్మెంట్లో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ 2 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది చందానగర్ లొకేషన్లో మనకు హుడా లేఅవుట్లో ప్రైమ్ లొకాలిటీలో లొకేట్ అయి ఉందండి. అండ్ G+5 floors construction, అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఇందులో మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో వెస్ట్ Facing మెయిన్ ఎంట్రన్స్ తోటి 2 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న parking space, main entrance gate, lift facility, corridor space అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్లో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ అపార్ట్మెంట్ Facing వచ్చేసి నార్త్ Facing అండి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా 1150 స్క్వేర్ ఫీట్, 1150 square feet అండి. మనకు సేల్కున్న ఫ్లాటే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు. మీకు ఇంతసేపు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశానండి. కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది యూటిలిటీ స్పేస్ అండి. కిచెన్కి సంబంధించి వాష్ ఏరియా అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. మనకు ఫస్ట్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ఫ్లాట్లు అనేది 2 BHK flat సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ చుట్టూ మన కాంపౌండ్ వాల్కి, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్స్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా సెమీ గేటెడ్ లేదా Standard-alone అపార్ట్మెంట్స్ అనేవి లొకేట్ అయి ఉన్నాయి. ఈ ప్రాపర్టీ GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అండ్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ స్పేస్ అనేది అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. అండ్ మన కమ్యూనిటీస్ కింద పార్కింగ్ ఏరియా, డీజిల్ జనరేటర్ అనేది పవర్ బ్యాకప్కి ప్రొవైడ్ చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవచ్చు అండి. ఓసీ రిసీవ్ అయింది. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళు ఇమీడియట్గా చేయించుకోవచ్చు.
రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని చందానగర్ లొకేషన్లో ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మనకి 2 BHK flat అనేది మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉందండి. రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంటుంది ఈ ఫ్లాట్కి సంబంధించి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు, వెస్ట్రన్ ఆప్షన్. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ ఉంటాయండి. G+5 floors construction, each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్. మనకి ఏదైతే సేల్కి వచ్చిన 2 BHK flat west facing సంబంధించిన ఫ్లాట్ ఏదైతే ఉందో 1150 స్క్వేర్ ఫీట్. ఇది first floor and fourth floor 2 flats మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మిగిలిన ఫ్లాట్స్లో ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది కారిడార్ స్పేస్ అండి. స్టేర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us.